రాజమహేంద్రవరం అర్బన్ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిరెడ్డి వాసు గెలుపు ఖాయమని చెల్లుబోయిన సూర్యనారాయణమూర్తి ఆధ్వర్యంలో పదమూడు, పద్నాలుగు, పదిహేను వార్డులు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని టపాసులు, మందుగుండు సామాన్లు పేల్చి స్వీట్లు పంపిణీ చేసి డాన్సులతో ఆనందాలను పంచుకున్నారు. జనసేన పార్టీ ఇన్ఛార్జి అత్తి సత్యనారాయణ మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి గెలుపు ఖాయమని, మా నాయకుడు పవన్ కళ్యాణ్ కృషి, చంద్రబాబు నాయుడు దూరపు ఆలోచన కలగలిపి గెలుపు ఖాయమని విజయ సంబరాలు జరుపుకుంటున్నామని తెలియజేశారు. సూర్యనారాయణమూర్తి మాట్లాడుతూ ఈ వార్డులు అధిక మెజార్టీ తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుందని, వైఎస్ఆర్ పార్టీని ఎవరూ నమ్మట్లేదు అని ఎద్దేవా చేశారు. మాజీ కార్పొరేటర్ కప్పలు వెలుగు మాట్లాడుతూ రాష్ట్రంలో చంద్రన్న పాలన కావాలని, పవన్ కళ్యాణ్ కృషి, ఈ దేశ భవిష్యత్తు కోసం ఆయన చేసిన ఆలోచన విధానం నేటి భవిష్యత్తుతో ఓటర్లు గెలుపు నిర్ణయించారన్నారు. ఈ కార్యక్రమంలో అబ్దుల్లా, డాక్టర్ సిరికి అజయ్ కుమార్, ఈతలపాటి కృష్ణ, రవి, అనకాపల్లి డాన్ సూరి, తోలేటి రామ్ ప్రసాద్, కరణం లక్ష్మి, బాషా తదితరులు పాల్గొన్నారు.
మూర్తి గారి నాయకత్వం, మూర్తి గారి నాయకత్వం.
పద్నాలుగు వార్డులు ఇన్ఛార్జీలు కానీ, మా పెద్దలు అను సత్యనారాయణ కానీ, మూర్తి గారు కానీ, మన రవి కానీ, మన మన వెలుగు కుమార్ గారు కానీ అందరూ కలిసి, అందరి కష్టం ఇది, ఇది ప్రజా తీర్పు ఇది. చాలా గట్టిగా సమాధానం ఇచ్చాం. అందరూ కష్టపడి.
రాజమండ్రి సిటీ ప్రజలందరికీ కూడా తరపున చాలా మంది అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున కూడా మేము అందరికీ కూడా తెలియజేస్తాం. ఎందువల్లంటే ఏ బూత్ లో చూసి కమలం ఎవరు చాలా అసలు మేము ఈ భరత్ రామ్కి డిపాజిట్లు రాకుండా చేయాలని ఎప్పుడైతే పిలిపించామో రాజమండ్రి సిటీ ఓటర్లందరికీ కూడా తెలియజేస్తున్నాం కూటమి తరపున. అంతేకాదు, నిజంగా ఆయన తక్కువ టైంలో మా కూటమి సపోర్ట్ చేసినా సరే చాలా అద్భుతంగా నిజంగా ఆయన కూటమి తరపున మన రవి కానీ ఇందిరా కానీ అందరూ కూడా నిజంగా వారు వన్ సైడ్ చేసినందుకు మీ అందరికీ కూడా మనసు కంగారు పడకండి. అది ఇదే ఉత్సాహం మొత్తం స్టేట్ మొత్తం కూడా ఉంది. శ్రీ చంద్ర అలాగే కీలకమైన చాలా బాగుంటారు. అదే విధంగా మా రాష్ట్ర ప్రజలందరూ కూడా చెప్పాలి ఎలా చేసుకుంటామో ఆ విధంగా. ఎందుకంటే నరకాసురుడు మనకి అగన సైకో, అక్కడ పెద్ద సైకో భరత్ పోయినందుకు నిజంగా చాలా.
రోజు ఏపీలో జరిగినటువంటి ఈ ఎలక్షన్ కి నిన్నటి వరకు ఎంతో మంది one seventy five one seventy five అన్న వాళ్ళందరూ కూడా ఈ రోజు ఎక్కడ ఉన్నారని నేను అడుగుతున్నాను. కూటమికి one seventy five one seventy five వేసి నిదర్శనంగా ఈ రోజు పదమూడు పద్నాలుగు వార్డులే కాకోకుండా ఏపీలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మరి కూటమికి ఓటేసి ఈ జనము ఈ రోజు రోడ్డు మీదకి వచ్చి మరి మా చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేయడానికి, అంతేకాకుండా అక్కడ కూటమి గెలవడానికి ప్రతి ఒక్క మహిళలు కూడా ఈ రోజు రోడ్డు మీదకి వచ్చారు. మాకు ఈ పదమూడు పద్నాలుగు వార్డులని ప్రతిరోజు వాచ్ చేసినటువంటి అబ్దుల్లా గారికి మరి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎందుకంటే ఎందుకంటే ఆదిరెడ్డి వాసు గారు గెలవాలని ఒక భరోసా వారు అబ్దుల్లా గారి మీద పెట్టారు. అబ్దుల్లా గారు ఆదిరెడ్డి వాసు గారిని గెలిపించడానికి వారు బృందాన్ని పెట్టి ఇప్పుడు పోలేవలేనంత విధంగా ఈ రోజు పోలేందంటే కేవలం మా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మేనిఫెస్టో అని నేను తెలియపరుస్తున్నాను. ప్రజల గడ్డ మీద మన భారం మోపిన జగన్మోహన్ రెడ్డిని జరుగు జగన్ జరుగు జగన్ ఖాళీ చేయి కుర్చీ జన సైన్యం వస్తున్నందుకు ఎన్నిక సైన్యంతో జన సైన్యంతో మేము ముందుకు వచ్చి ప్రతి ఒక్కరూ కూడా.